ఎవరు? ఓహోహోహోహో, రాజా రఘుపతిరావు గారా? ఇంకా ప్రెస్లోనే పనిచేస్తున్నారేమిటి? మరి నా చేత మీరు ఎప్పుడు కాళ్ళు కడిగించుకుంటారో, ఎప్పుడు మీ మెళ్ళో నా చేత కండువా వేయించుకుంటారో, ఎప్పుడు మీ శపథం నెరవేర్చుకుంటారో కాస్త సెలవిస్తారా? చింత తెచ్చినా పులుపు చావలేదు.
సుషి, సుషి, చూశావా వీళ్ళు మన పిల్లలు నా మాట వినడం లేదు. నాకు 60 సంవత్సరాలు నిండాయట, షష్ఠి పూర్తి పండగట. చూడు, పూలమాల అది వేసి ఏమిటో గొడవ చేస్తున్నా.
మేనగోడల్ని కోడలుగా చేసుకుందామని గంపెడాశతో వెళ్ళావు. ఇప్పుడు ఏమైంది కోడలా? బుద్ధున్న వాళ్ళు ఎవరు ఇలాంటి పనిచేయరు.
బుద్ధున్న వాళ్ళకి బుద్ధుని గురించి చెప్పనక్కర్లేదు తాతయ్య. బుద్ధి లేని వాళ్లే బుద్ధి తెచ్చుకోవాలి.
పద్మ, ఆ రఘుపతిని ఇంతటితో వదిలిపెడతాను అనుకుంటున్నావేమో, వాడి అంతు చూస్తాను.
అది నీ తరం కాదు. తన లక్ష్యం నెరవేర్చుకోవడానికి మావయ్య 1,50,000 సిద్ధం చేశారు.
ఓహో, అంతటి స్థితికి వచ్చాడన్నమాట.
అసలు మాకు వాళ్లకు ఈ స్థితి రావడానికి కారణం నువ్వు కాదు. కట్నం పేరుతో మావయ్య ఆస్తంతా కాజేశావు. అమ్మ నానా కష్టాలు పెట్టావు. అది చూసి మా నాన్న కృంగి కృషించి మంచం పట్టాడు. నీ కారణంగానే మా నాన్న చనిపోయాడు.
నోర్మయ్,
తాతయ్య, నీ అదిరింపులకి బెదిరింపులకి భయపడ్డానికి నేను మా అమ్మని కాదు. జాగ్రత్త.
ఇదంతా నువ్వు నేర్పిందేనా? నువ్వు అనలేక దగ్గరుండి నీ కూతురు చేత అనిపిస్తున్నావా?
మామయ్య, సాధించాల్సిందేదో ఇంతవరకు సాధించాం. ఇంకా మమ్మల్ని బాధించి బజార్ను పెట్టడం మంచిది కాదు. మా దాన్ని మమ్మల్ని విడవండి.
మహారాజశ్రీ రఘుపతిరావు గారికి రామ్ రాములు. శ్రీనిలయం విషయంలో తమరు చెప్పిన గడువు ఈ 30వ తారీఖుతో పూర్తి అవుతుంది. తమ పట్ల ఉన్న గౌరవ భావంతో వడ్డీ కూడా ఆశించకుండా ఇంతకాలం వేచి ఉన్నాను. 30వ తేదీ దాటిన మరునాటి ఉదయమే భుజంగరావు గారు శ్రీనిలయం భుజంగరావు శ్రీనిలయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు గాన తెలియపరచడమైనది. ఇట్లు సేట్ దయారాం. అయ్యో, 1,50,000 పోగైంది. మరి ఇంకో 50,000. ఇవాళ 1వ తారీఖు, ఇంకా 30 రోజులే గడువుంది. ఎక్కడి నుంచి తీసుకురావడం? ఈ 50,000 ఇప్పుడు నాకు ఎవరిస్తారు? ఎట్లా ఇప్పుడు ఎవరిని అడగడం?
ఓ రాజా రఘుపతిరావు గారా, నమస్కారం బాబు గారు. నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను తమర్ని.
ఎవరు బాబు మీరు?
నన్ను సత్యం అంటారు బాబు. తమ దగ్గర తోటమాలిగా పనిచేసిన రంగన్న మనవణ్ణి. తమ దాన ధర్మాలతో పైకొచ్చిన వాళ్లలో నేను ఒకణ్ణి. తమరిచ్చిన డబ్బుతోనే బాబు మా తాతయ్య నన్ను చదివించాడు.
నువ్వు ఈ ప్రెస్లోనే పనిచేస్తున్నావా నాయన?
లేదు బాబు, ఒక షావుకారు దగ్గర గుమస్తాగా పనిచేస్తున్నా. పాత బాకీలుంటే వసూలు చేసుకోవడానికి వచ్చా.
మీ షావుకారు అప్పులు పెడతారా?
అవునండి, ఆస్తుల మీద అప్పిస్తారు. అదే ఆయన వ్యాపారం.
ఆస్తుల మీద?
ధర్మదాతగా పేరు పొందిన మీరు ఈ స్థితికి వచ్చారంటే మనుష్యులు ఎంత విశ్వాసఘాతకులో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. బాబుగారు, తమరంటే మాకు దేవుడితో సమానం. నా మాట అంటే మా షావుకారికి వేదాక్షరం. తమకు కొద్దో గొప్ప కావాలంటే నేను ఇప్పిస్తాను బాబుగారు.
కొద్దో గొప్ప చాలదు నాయన, 50,000 కావాలి.
50,000?
పోయిన నా శ్రీనిలయాన్ని తీసుకోవడానికి నాకు ఆ డబ్బు నాకు అవసరం. సత్యం, నా దగ్గర 1,50,000 ఉంది. ఒక్క నెలే గడువు ఉంది. ఏం చెయ్యాలో తోచడం లేదు.
బాబు, 1000 2000 అయితే నేనే ఇప్పించేవాణ్ణి. 50,000 కావాలి గనక తమ దగ్గరున్న 1,50,000 తీసుకొచ్చి పరిస్థితి వివరించితే ఆయన తప్పకుండా ఇస్తారు. నేను చెబుతాను. రేపు ఉదయం 7 గంటలకు మీరు దేవాలయం వీధి 7వ నెంబర్ ఇంటికి రండి. అదే మా షావుకారి గారి ఇల్లు.
సత్యం, నువ్వు నాకు దేవుళ్ళా కనిపించావు నాయన.
ఆ మాత్రం సహాయం చేయకపోతే నేను మీ రుణం ఎలా తీర్చుకోగలను బాబుగారు?
రేపు ఉదయం తప్పకుండా వస్తాను.
అలాగే, సెలవు. దయచేయండి బాబుగారు.
నమస్కారం అండి.
నమస్కారం.
కూర్చోండి. తమ ఘనతను గురించి సత్యం చెప్పడమే కాదు, నేను విన్నాను. తమతో నాకు ప్రత్యక్షంగా పరిచయం లేదనుకోండి, అయినా తమలాంటి పెద్దలకు సహాయం చేయడమే భగవత్కార్యంగా భావిస్తాను.
మీ సహాయాన్ని ఈ జన్మలో మర్చిపోలేరు. ఇదిగో నేను దాచుకున్న డబ్బు 1,50,000 రూపాయలు. ఒక్కసారి లెక్క చూసుకోండి.
ధర్మదాతలు మీరు అబద్ధం ఆడతారా? అలాంటి సలహా ఇచ్చినందుకు సత్యాన్ని మందలించాను కూడా. తీరా తీసుకొచ్చారు కదా, ఈ నోటు మీ సంతకం పెట్టండి. నేను చేర్చిన 50,000తో సహా మొత్తం 2 లక్షలు లెక్క పెట్టుకోండి.
ఎంత మాట! నన్ను నమ్మి మీరింత సహాయం చేసినప్పుడు మిమ్మల్ని నేను అనుమానించడమా? సెలవు.
సత్యం, వెళ్ళొస్తా నాయన.
మంచిది బాబు గారు.
జయా, జయా, తొందరగా రమ్మా.
వస్తున్నా నాన్న,
అన్నయ్య వాళ్ళు ఇంకా రాలేదా?
లోపల నాన్న.
తొందరగా పిలువమ్మా. రే శేఖర్, చక్రవర్తి, రండ్రా. ఏమిటి నాన్న?
రే, మనం తొందరగా బయలుదేరాలి. మోటా ముల్లే కట్టండి, వెళదాం.
ఎక్కడికి నాన్న?
ఎక్కడికేమిటి, మన శ్రీపురానికే. ఎందుకు నాన్న?
ఎందుకేమిట్రా, మన శ్రీనిలయం తిరిగి స్వాధీనం చేసుకోవడానికి. మనం కూడబెట్టిన 1.5 లక్షలు చూపిస్తే ఒక మహానుభావుడు 50,000 ఇచ్చాడు. మొత్తం 2 లక్షలు పూర్తయింది. ఏ మీకింకా నమ్మకం కలగలేదా? ఒరే చూడండిరా, చూడండి, ఇదిగో మొత్తం 2 లక్షల రూపాయలు చూడండిరా.
నాన్న, ఏమిటిది? అటు ఇటు మాత్రమే నోట్లున్నాయి, మధ్యవన్నీ తెలకాయితలే.
తెలకాయితలే. ఏమిటి, ఎలా జరిగింది?
ఏముంది, ఎవరో మిమ్మల్ని మోసం చేసి ఉంటారు.
అవును, మోసం చేశారు, నన్నెవరో మాయలో పడేశారు. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది? అక్కడే, ఆ ఇంట్లోనే, ఆ ఇంట్లోనే నన్ను మోసం చేశారు.
ఇక్కడి నుంచే, ఈ ఇంట్లో నుంచే నేను డబ్బు తీసుకొచ్చాను.
నాన్న, ఇదేమిటి తాళం వేసింది? తాళం వేసిందా?
ఎవరు బాబు మీరు?
బాబు, ఈ ఇంటి యజమాని ఎక్కడికి వెళ్ళారు?
6 నెలల నుండి ఇక్కడ ఎవరూ లేరండి. మా యజమాని గారు ఊరికి వెళ్ళారు.
అబద్ధం, అబద్ధం. బాబు శేఖర్, ఇదిగో ఇదవని, ఇదంతా నాకు జ్ఞాపకం ఉంది. ఇక్కడికే వచ్చాను నేను.
బాబు, పెద్దవారు ఏదో పొరపాటు పడినట్లు. నేను ఈ ఇంటికి కాపలా వాడినండి. అసలు ఆయన ఇంటికి రానే రాలేదు.
నాకంతా అయోమయంగా ఉంది. నేను
చేసిన నిర్వాహం చాలండి, ఇంటికి పదండి. ఓహో, ఒక మహానుభావుడట, ఆపదలో ఆదుకున్నాడట. మన శ్రమంతా హారతి కర్పూరం చేశారు.
చిట్టంత కొడుకులు మేము ఉండగా మాతో ఒక్క మాట అయినా చెప్పకుండా ఒంటరిగా వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది?
ఎందుకు చెప్తారు? చెబితే శ్రీనిలయం సంపాదించానన్న ఘనత ఆయనకొక్కరికే ఎలా దక్కుతుంది?
ఆనాడు దాతలు ధర్మదాతలు అన్న పొగడ్తలతో శరీరాన్ని మరచి తాతలు సంపాదించిన ఆస్తిని సర్వనాశనం చేశారు. ఈనాడు రాత్రనక పగలనక 20 సంవత్సరాలు రక్తాన్ని ధారపోసి సంపాదించిన 1.5 లక్షల రూపాయల్ని ఒక్క క్షణంలో మోసగాళ్ళ పాలు చేశారు.
ఆశయాలు ఆశయాలంటూ మమ్మల్ని గుడ్డివాళ్ళని చేసి మా ఆశలని నాశనం చేశారు.
కడుపు నిండా అన్నం తినకుండా కష్టపడమన్నారు, అందమైన బట్టలు వేసుకోకుండా ఆంక్ష పెట్టారు. ఇలా మన శ్రమను దొంగల పాలు చేయడానికైనా మాట్లాడరే.
దీనంతటికీ కారణం మీ కన్నుల్లో మెదులుతున్న ఈ శ్రీనిలయమే కదూ. దీని మాటే కాదు, దీని రూపం కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఎంత పని చేశావురా దౌర్భాగ్యుడా! నా శ్రీనిలయాన్ని చిన్న భిన్నం చేస్తావా? నా శ్రీనిలయం, నా శ్రీనిలయం.
అన్నయ్య, అన్నయ్య, నాన్నను వదిలి వెళ్ళిపోతారా?
సుశీల, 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 నేనెంత దురదృష్టవంతుడో చూశావా? నీ కొడుకులు నన్ను ఏకాకిని చేసిపోతున్నారు. వాళ్ళు లేకపోతే నేను ఒడ్డున పడ్డ చేపలాగా ఏమీ చెయ్యలేనని భావించాను. ఒరేయ్, ఈ రాజా రఘుపతి ఎప్పుడూ రాజేరా, ఆగమని కొడుకుల కాళ్ళు పట్టుకునే అర్భకుడు కాదురా. ఒరేయ్, ఈ రఘుపతి లాంటి వాడు మరొకడు లేడురా, లేడు. నా రక్తాన్ని ధారపోసైనా సరే నా శ్రీనిలయాన్ని సంపాదించుకుంటాను. నాలో న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ ఇంకా నిలిచి ఉంటే నా ఆశయాన్ని సాధించి తీరుతాను. పోండిరా, పోండి.